Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలోని ఎస్వి హోటల్లో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు మహమ్మద్ షానూర్ బాబా ఆధ్వర్యంలో నారి శక్తి అవార్డు గ్రహీత కంది శశిధర్ ఫౌండేషన్ చైర్మన్, TJU మహిళా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి కంది చంద్రకళ వెంకట్రామరెడ్డి ఆత్మీయ సన్మాన సభ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీజేయు జిల్లా కమిటీలు మరియు మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
అంటే ఒక మొగానికి విజయానికి వెనుక ఒక ఆడది కారణం అంటారు. ఇక్కడ అట్లా లేదు. లేడీస్కి సపోర్టెడ్గా వాళ్ళ భర్త ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే ఆ వెంకటరామరెడ్డి అన్న వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. నేను లైవ్గా చూసిన, ఎంత కోఆర్డినేషన్ వెళ్తారంటే ఇద్దరు అసలు వాళ్ళు ఒక భార్యాభర్తలా కాకుండా ఒక మంచి స్నేహితులాగా కలిసిమెలిసి వాళ్ళు ఆ ఫౌండేషన్ నడిపించుకుంటూ తనదైన శైలిలో ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళిద్దరు కూడా మంచి నిండు నూరేళ్ళు ఆయురాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా దృష్టిలో ఉంచుకొని గర్వపడతా ఉన్నాం. ఇలాంటి అవార్డ్స్ కూడా మరెన్నో తీసుకోవాలని, అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి అవార్డులు మరెన్నో సొంతం ముందుకెళ్ళాలని సందర్భంగా కూడా మేము కోరుతా ఉన్నాం.
ఎట్లుంటుంది అనేది నేను చూసిన, వేరే వాళ్ళ చూసిన, నాది ప్రాక్టికల్గా చూసిన. అప్పుడే అనుకున్న, అందరు చెప్పడంతో నాకు నా పిల్లలిద్దరినీ అనాథల్లాగా చేయొద్దు, మొత్తం మీద నా కుటుంబాన్ని చూసుకుంటూ నాకు చేతనైన ఏ సహాయం చేస్తే నాకు తృప్తి ఉంటుందో ఆ దారిలో వెళ్ళి, సరే దేవుడు ఎన్ని రోజులు జీవితం ఇస్తాడో తెలియదు నాకు, అన్ని రోజులు మనసులో ఎంత బాధ ఉన్నా సరే కానీ లైఫ్ జర్నీ నా అంతలా నేను ఏదో చేసుకొని జర్నీ ఆపొద్దు అనుకున్నా లాస్ట్కు.
మహిళా యూనియన్. యూసుఫ్.